అందరికీ నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో నెల్లూరు జిల్లాలో బాలినేని శ్రీనివాసరావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జిల్లాలో తిరుగులేనటువంటి నాయకుడిగా చక్రం తిప్పినటువంటి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు ప్రకాశం జిల్లా వచ్చినప్పుడు నన్ను మంచివాడు అన్నాడని చెప్పేసి ఆయన మీద ప్రేమతో జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆయన నెల్లూరు జిల్లాలో రెండుసార్లు మంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా అదే పార్టీలో కొనసాగుతూ అనేక సార్లు పార్టీ నుంచి వెళ్ళిపోతాడని చెప్పేసి కొన్ని కొన్ని మీడియా ఛానల్స్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద అలిగినటువంటి బాలినేని శ్రీనివాసరావు అని చెప్పేసి కొన్నిసార్లు అయితే స్క్రో స్క్రోలింగ్ వేయడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి నెల్లూరు జిల్లాలో ఆయన ఉన్నటువంటి సొంత జిల్లాలో Janasena party urban rural development శాఖకి సంబంధించినటువంటి ఒక కార్పొరేషన్ని ఎన్నుకుంటే సో ఆయనకి బాలినేని శ్రీనివాసరావు గారికి పిలుపునివ్వలేదంట. సొంత నియోజకవర్గం, సొంత పార్టీలో ఉన్నటువంటి జనసేన పార్టీ నాయకుడు ఆయన ప్రమాణ స్వీకారానికి బాలినేని శ్రీనివాసరావు గారికి ఆహ్వానం అందలేదని చెప్పేసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తునైతే బాలినేని శ్రీనివాసరావు గారి గురించి చర్చ నడుస్తోంది. సో నిజంగా ఏంటంటే బాలినేని శ్రీనివాసరావు గారికి ఆపోజిట్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఒకానొక సమయంలో ఆయన మాట్లాడుతూ బాలినేని శ్రీనివాసరావు గారు ఏ పార్టీలోకి వెళ్ళినా సరే ఆయన మనకు ఆజన్మ మాత్రం శత్రువుడే అని చెప్పేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనడం జరిగింది. సో నిజంగా బాలినేని శ్రీనివాసరావు గారు ఏదో ఆశించి ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పేసి జనసేనలోకి వె వెళ్ళారని చెప్పేసి అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ కూడా నడిచింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈయన మరి పార్టీలోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఏ పార్టీ ప్రాధాన్యత బాలినేని శ్రీనివాసరావు గారికి ఉందంటే కనీసం ఒక చిన్న పార్టీ కార్యకర్తకు ఉన్నటువంటి విలువ కూడా బాలినేని శ్రీనివాసరావు గారికి లేదంటే మరి ఆయన ఏ విధంగా మరి పక్కన పెట్టారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మా మీద ఇబ్బందులు పెట్టాడు, ఆయన మళ్ళీ ఆ పార్టీలో ఏ పార్టీలో ఉన్నా సరే మేము శత్రువుగానే చూస్తామని చెప్పేసి నేరుగానే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడంటే మరి బాలినేని శ్రీనివాసరావు గారి రాజకీయ జీవితం ఏంటో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇటేమో జగన్మోహన్ రెడ్డి గారి అయితే ఆయన ఇంకా జీవితంలో పార్టీలోకి రానిచ్చే అవకాశాలు లేదు. మరి అలాగే జీవితాంతం జనసేన పార్టీలోనే కొనసాగుతారంటే దానికి కూడా ఆయన మీద ఆయన మీద ఆయనకే నమ్మకం లేదు. ఎందుకంటే ఒక నెల రోజుల క్రితం నాకు టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా కూడా నేను పోటీ చేసి గెలుస్తానని చెప్పేసి బాలినేని శ్రీనివాసరావు గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో చూడగలగాలి బాలినేని శ్రీనివాసరావు గారి రాజకీయ జీవితం మరి ఎటు టర్న్ అవుతుందో చూడగలగాలి.